అజయ్ కుమార్ గారు చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఎస్, ఇప్పుడు అజయ్ కుమార్ గారి విషయానికి వస్తే అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఎవరు బయటకు రాకూడదు, లేకపోతే ప్రశ్నించకూడదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పట్లా. నిజంగా మీరు మిర్చి యార్డ్కి వచ్చారు, పర్మిషన్ తీసుకున్నారా? ఎన్నికలు కూడా అమల్లో ఉంది. అమల్లో ఉన్నప్పుడు మీరు పర్మిషన్ తీసుకొస్తే అప్పుడు సెక్యూరిటీ గురించి దాని గురించి మీరు మాట్లాడే రైట్స్ మీకు ఉంటాయి. కానీ పర్మిషన్ తీసుకోకుండా మీరు ఊరికే డ్రామా చేయడానికి అక్కడికి వచ్చి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు స్పందించి దాని విషయంగా లేఖ కేంద్రానికి లేఖ రాసిన అంశాన్ని మీరు ఏదో పై పైన పూతగా తీసుకొచ్చి మేము మిర్చి రైతుల కోసం మేము సమస్యల కోసం పోరాడుతున్నామని చెప్పని ఒక ముసుగులో పద్నాలుగు టిక్కీల మిర్చి బస్తాల్ని దొంగతనం చేసింది ఎవరండి? రైతుల ముసుగులో. చెప్పండి దానికి సమాధానం. కాదా వెళ్ళింది అంటే ఇవన్నీ మనం చూసుకుంటామంటే మీరు ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడానికి వస్తున్నారా లేదా దొంగతనం చేయడానికి వస్తున్నారా? ఆ ప్రజాస్వామ్యంలో పాపం వాళ్ళు ఏదైతే బాధలు ఎదుర్కొంటున్నారో ఆ బాధలు తీర్చకపోగా పైగా ఇవన్నీ ఇవన్నీ ఎందుకు వస్తాయంటే అధినాయకుడు ఎలా ఉంటే ఆ కార్యవర్గం కూడా అలా ఉంటది అన్నట్టు అనుకోవాలా అన్నట్టుగా ఈ సందర్భాలన్నీ మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇంకా భాష గురించి మాట్లాడితే మీ నాన్నగారు అన్నదానికి నీ అమ్మ మొగుడు అనడానికి చాలా తేడా ఉంటది. సో అది ముందు నేర్చుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడేటప్పుడు అసలు ఎక్కడ మొదలైంది ఈ భాషా సంస్కృతి, ఈ మాటలు ఇవన్నీ ఎక్కడ మొదలైనవి, ఎలాంటి భాష మీ మంత్రి మాజీ మంత్రులు మాట్లాడితేనో లేదా మీ అధినాయకుడు మాట్లాడితేనో ఆ రోజు నుంచి మొదలైన ఈ అంశాన్ని గురించే ప్రతి ఒక్కళ్ళు అంటే ఏదంటే ఆరు నెలలు సావాసం చేస్తే వీరు వారవుతారు అన్నట్టుగా మీతో మాట్లాడి మాట్లాడి మీ భాష మాట్లాడి అక్కడక్కడ అందులో మేమేమి ఎక్కడ కూడా సహనం కోల్పోలేదు. అక్కడక్కడ సహనం కోల్పోయిన పరిస్థితుల్లోనే ఆ ఒకటి రెండు మాటలు కూడా బయటకు వచ్చి తప్పితే ఎక్కడా కూడా మేము చాలా సమయంతో ఉన్నాము. ఆ రోజు Janasena పార్టీ అవ్వచ్చు, TDP పార్టీ అవ్వచ్చు, అందులోనూ అధ్యక్షుల వారు అన్న మాటలు, మా అధ్యక్షుల వారు అన్న మాటలు నిజంగా అసలు ఒక పార్టీ అధ్యక్షురాన్ని కూడా లేకుండా ఎలాంటి మాట మాట్లాడారు. ఈవెన్ వీర మహిళలుగా మమ్మల్ని ఏ స్థాయిగా ఏ రకంగా కనీసం వీర మహిళ అనే పదానికి కూడా వీర్య మహిళ అని చెప్పని వీళ్ళు పెట్టిన పదాలు మీ నాయకులు, మీ పోస్టులు, మీ సోషల్ మీడియా పోస్టులు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నప్పుడు మాట్లాడండి. ఒక వీర మహిళకి విలువ ఇవ్వన మీరు తెలుగు మహిళ అవ్వచ్చు, Janasena వీర మహిళ అవ్వచ్చు, ఏ మహిళలకి విలువ ఇవ్వన మీరు రోజా గురించి మాట్లాడతారా? రోజా మాట్లాడిన మాట ఏంటి? ఆడదేనా ఆమె? ఆడదానిగా మాట్లాడిందా? ఆడదానిగా మాట్లాడిన వ్యక్తికి మర్యాద ఇవ్వాలి అని చెప్పని మీరు మాట్లాడుతున్నారు. ఎవరు ఎవరు గౌరవం వాళ్ళు కాపాడుకుంటేనే మనకి ఎదురు ఎదుటి వాళ్ళు గౌరవిస్తారు. కానీ మీరు గత గత ప్రభుత్వంలో ఏ రకంగా ఏ స్థాయిగా మీ యొక్క మాటలు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఆ అది దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ తీసుకెళ్లి మిమ్మల్ని మూల మూల కూర్చోబెట్టారు. మీరు ఈ రోజు ఏదో శుద్ధపోసలాగా ఇక్కడ కూర్చొని మేము అన్నామా వాళ్ళు అనలేదా అందరిది ఒకటే కదా అని చెప్పని మాట్లాడుతున్నారు. ఇది కాదండి, సాక్షి ఛానల్లో జరిగే డిబేట్స్ ఏంటి మీరు అన్నారు కదా ఇందాక, ఎలాంటి వాటి మీద చాలా వివరణాత్మకమైన డిబేట్ చేయాలి అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు కదా, ఎస్ అలాగే చేయాలి. మీ సాక్షి ఛానల్లో జరుగుతున్న డిబేట్స్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి జంజాల గురించేను, పవన్ కళ్యాణ్ గారి స్నానాల గురించి మాట్లాడతారా? ఇదా మీ సాక్షి ఛానల్లో? అందరం ఒక చిన్నారిని పరామర్శించితే తప్పు అంటారా? చిన్నారిని పరామర్శించడం లేకపోతే ఆ చిన్నారి అభిమానంగా వస్తే మావయ్య అంటూ హత్తుకుంటే తప్పు కాదండి. కానీ ఆ చిన్నారికి స్క్రీన్ ప్లే డైరెక్షన్ చేసి ఒక నలభై వేలు ఫీజు కడుతున్న చిన్నారి అమ్మఒడి కోసం మాట్లాడిన మాటలు ఉన్నాయి చూసారా? ఎందుకండి ఇలాగా? ఎందుకు చిన్నారులు కూడా, చిన్న పిల్లల్ని కూడా మీరు ఈ రకంగా పాడు చేస్తున్నారు? నిజంగా ఏ చిన్నపిల్లలు
ప్రజలే సమాధానం చెప్పాలి మేడం.
నిజంగా అమ్మఒడి వల్ల వాళ్ళు ఇబ్బంది పడితే తప్పులేదు, అడగాలి.
ప్రజలే సమాధానం చెప్తారు మీకు.
కానీ డ్రామా ఆర్టిస్టులుగా తయారు చేయకూడదు పిల్లల్ని. మీరు మన సాక్షి జనంలో కూర్చోబెట్టి ఆ పాప విషయంగా ఆ రకంగా మాట్లాడిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? వాళ్ళు ఈ రోజు నుంచే మీరే అబద్ధాలు కోరిక తయారు చేస్తుంటే వాళ్ళ భవిష్యత్తులో ఎలాంటి చిన్నారులుగా వాళ్ళు ఎదుగుతారు?
మీరు చేసినటువంటి చర్య వల్ల వివరణాత్మకమైన వివరణ ఇవ్వడం కోసం ఆ పాపని సాక్షి ఛానల్లో కూర్చోబెట్టాల్సి వచ్చింది.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మీ పార్టీ నిజంగా మీకు అసలు రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి.
మీరు ట్రోల్ చేయకుండా ఉంటే అవకాశం ఉండేది కాదు మేడం.
మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. మీకు అసలు అసలు ఆ దమ్ము ధైర్యం ఉంటే కనుక మీ పదకొండు మంది రేపు అసెంబ్లీ జరుగుతుంది కదా, వచ్చి మాట్లాడమనండి. ఇవన్నీ కాదండి, అసెంబ్లీకి వచ్చి ఇదిగో ఇది ఈ తప్పు మీరు చేస్తున్నారు కుటుంబ ప్రభుత్వం తరఫున మేము ప్రశ్నిస్తున్నామని చెప్పి చెప్పనండి. అది లేదు, అది చేత కాదు మీకు, అది చేత కాదు.
అసెంబ్లీ అసెం అసెంబ్లీకి ఎప్పుడు రావాలో ఏం చేయాలో ఖచ్చితంగా మా పార్టీ ఒక నిర్ణయం తీసుకొని చేయాల్సిన టైంలో చేస్తుంది, ప్రశ్నించాల్సిన టైంలో అసెంబ్లీలో కూడా ప్రశ్నిస్తుంది.
ప్రజల్ని ఫేస్ చేసేది, ప్రజలకు ఉపయోగపడేది, ప్రజలు ఈ అంశాన్ని లేవనెత్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనే అంశాలు కనుక ఏది మీరు బయటకు తీసుకురారు.
ఇప్పుడు మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం, మేమేం ఎక్కడికి విదేశాలకు పారిపోలా, మేము ప్రజాక్షేత్రంలో ఉండే పోరాడుతున్నాము.
మీరు ఎంతసేపు బూతులు మాట్లాడటం, ప్రతి మీ యొక్క తప్పులు కప్పుపుచ్చుకోవటం, లేదా మీ అధినాయకుడు బయటకు రావడం కోసం ఏంటేంటో కారణాలు ఎత్తుక్కోవడం తప్పితే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడే పరిస్థితి ఏ ఒక్క నాయకుడికన్నా ఉందని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
మేము ప్రజాక్షేత్రంలో ఉండే ప్రజల సమస్యల పట్ల నిరంతరము జాగ్రత్తతో వ్యవహరిస్తున్నాము.
ఇక్కడ మీరు ఒక్కటే గమనించాలి, ఇందాక నుంచి చాలా పెద్ద లెక్చర్లు ఇస్తున్నారు.
ప్రజల మధ్య ఉండడం కన్నా మిగిలిన ఏ అంశం కూడా గొప్ప అంశం కాదు మేడం.
ఎస్, మనం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకోవాలి, అలాగే రోడ్ల గురించి మాట్లాడుకోవాలి, అలాగే రైతులకి ఏ అయితే వాళ్ళ పంట అమ్మిన నెక్స్ట్ రోజే వాళ్ళ బ్యాంకు అకౌంట్ లో డబ్బులు పడే అంశం మాట్లాడుకోవాలి, అలాగే నాణ్యమైన మద్యం అందించినప్పుడు ప్రతి మహిళా కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని మాట్లాడుకోవాలి. ఇవన్నీ మాట్లాడుకుంటే అసలు మీరు డిబేట్లకు రావడానికి కూడా మీకు అర్హత ఉండదు.
అదే మీ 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 అందరికీ కానీ ప్రతి మహిళకి ఇస్తానన్న పదిహేను వందల రూపాయలు కానీ వస్తే మేము నిజంగా ఆనందపడతాం మేడం, మేము నిజంగా ఆనందపడతాం.
కూటమి ప్రభుత్వం చేసిన ఈ ఎనిమిది నెలల్లో చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుకుంటే మీరు డిబేట్లు మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి అజయ్ కుమార్ గారు.
ప్రతి మహిళకి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రతి వాగ్దానము మీకు ఫ్రీ బస్ ఇస్తే మేము నిజంగా మీ కళ్ళల్లో ఆనందం చూసి ఆనందపడతాం మేడం.
ఏదో మనం మాట్లాడుతున్నాం కదా, అప్పుడు రాజుగారు సైలెంట్ గా ఉన్నారు కదా అని చెప్పని మనం ఏది మాట్లాడ ఏది అనిపిస్తే అది మాట్లాడటం కాదు. నిజంగా మీకు తప్పుని తప్పు అని ఖండించినప్పుడు వెంట్రుకు కూడా రోమాలు కూడా పీకలేవనే మాట ఎందుకు మీరు ఇంకా సౌండ్ తగ్గించుకోవట్లేదు?
మీకు మీకు రావాల్సిన ఉచిత బస్సుని కల్పిస్తే మీరు ఎక్కిన ఉచిత బస్సులో మేము మీ కళ్ళల్లో ఆనందం ఖచ్చితంగా చూస్తాం మేడం. మేము కూడా అదే కోరుకుంటున్నాం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి ఇస్తానన్న భృతిని కల్పిస్తే ఖచ్చితంగా చూసి ఆనందించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం మేడం.
మిమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు, మిమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు కాబట్టి మీరు ఎలా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క మన్నన పొందాలని ఆలోచించండి. కనీసం ప్రతిపక్షం అన్నా సరే అడుక్కోండి.
అది జరగాలనే మేము అనుకుంటున్నాం.
ఎలా వస్తుందని ఆలోచించండి. అంతేగాని ఇవన్నీ కాకుండా మళ్ళీ అదే పంద మీకు అసలు కనీసం అర్థం కావట్లేదా?
Yeah okay
ఈ బూతులు తిట్టే కదా, ఈ మాటనే కదా మనం మనం ఇలా మూల కూర్చున్నాము, కనీసం ఇప్పుడు కన్నా అది మారదాము, మనం కనీసం ప్రతిపక్షంలో కన్నా వద్దాము, అడుక్కోకుండా ప్రతిపక్షంలోకి వద్దాము అని
ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడాను, నేను మాట్లాడిన దాంట్లో ఒక్క అన్పార్లమెంటరీ ఉందా మేడం?
okay Soujanya గారు, ఓకే ఓకే
ఇంత ఆలోచన కూడా మీకు లేదు. ఇంత ఆలోచన కూడా ఇంకా మీ
మీరు మీరు అంటున్నారు
ఓకే
అసలు ఓటమి
సార్.
సౌజన్య గారు,
కారణాలు ఏంటనేది మీరు
నాకు లాస్ట్ లో ఒక్క నిమిషం
ఓకే ఓకే
అసలు కనీసం గమనించారా?
ఇవ్వాలి సార్.
ఓటమి ఎందుకు జరిగింది మీకు, మీకు ప్రజలు ఎందుకు బుద్ధి చెప్పారు అనేది అన్నా మీరు గమనించారా?
ఇస్తాను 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 ఖచ్చితంగా ఇస్తాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం, సౌజన్య గారు ఒక్క నిమిషం. ఓకే సౌజన్య గారు ఒకసారి మస్తానరావు గారు.